Welcome to true9 news. Andhra Pradesh రాజకీయాల్లో గత కొద్ది రోజుల నుంచి వైఎస్ఆర్సీపీలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో మనం చూస్తున్నాం. ముఖ్యంగా అభ్యర్థుల మార్పు, అలాగే కొత్త వారిని అక్కడికి తీసుకురావడం, ఉన్నవారిని పొమ్మనలేక పొగ పెట్టినట్లు ఈ రకమైనటువంటి వ్యవహారాలతో ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. వైఎస్ఆర్సీపీలో అయినా వారికి ఆకులను కానీ వారికి కంచాల్లో ఉన్న అన్న చందంగా ఒక రకమైనటువంటి ఆ విభిన్న రీతిలో వైఎస్ఆర్సీపీలో ముఖ్యంగా చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి అంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వారు ఈ 4 నెలల ఎంతో కష్టపడి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పెట్టడానికి, అలాగే అక్కడ ఉన్నటువంటి క్యాడర్తో బలమైనటువంటి సంబంధాలు కలిగి ఉండడానికి చాలా ప్రయత్నాలు చేశారు. దానిలో భాగంగా కొంతమందికి 2019 ఎన్నికల్లోనే రెండోసారి మీకు అవకాశం కల్పిస్తాం అని చెప్పి ప్రామిస్ చేశారు. ఇలాంటి వారిలో కొంతమంది మంచి మంచి ఉద్యోగాలను కూడా త్యాగం చేసి పార్టీ కోసం వచ్చినటువంటి పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో చాలా కీలకమైనటువంటి చర్చ జరుగుతుంది. అంటే నిన్న కాక మొన్న వచ్చినటువంటి పార్టీలో ఉన్నటువంటి నాయకులకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం, మమ్మల్ని కాదని పక్కన పెట్టడం అనేది ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తున్నటువంటి వాదన. ఈ 4 నెలలలో పార్టీ కోసం, పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ కోసం పనిచేసినటువంటి నాయకుల్ని పక్కన పెట్టి తాజాగా వచ్చినటువంటి వారికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఎక్కువగా వినిపిస్తుంది. సాధారణంగా ఎవరికైనా ఆలోచన వస్తుంది, నాయకులంతా ఒక్క ఏకతాటిపైకి నడవడానికి నియోజకవర్గంలో కొంతమంది సొంత నిధులను ఖర్చు పెట్టి పనిచేసినటువంటి సందర్భం ఉంది. ఇలాంటి నేపథ్యంలో చాలా మందికి టికెట్లు కేటాయించకపోవడంపై కూడా అనేక రకాల ఆరోపణలు, విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా ఇటీవల చిత్తూరు జిల్లాకు సంబంధించి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి చాలా మంది సిట్టింగ్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వారి యొక్క అసంతృప్తి గళాన్ని వినిపించారు. అంటే మమ్మల్ని వాడుకొని వదిలేశారు. ముఖ్యంగా చింతలపూడి ఎమ్మెల్యే, పూతలపట్టి ఎమ్మెల్యేగా చాలా మంది ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో మేం పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాం, కానీ ఈ రోజున మాకు అధినేత జగన్మోహన్ రెడ్డి మొండి చేయి చూపించారు. అయినా వారికి ఇలా కానీ వారికి అలా, ఈ రకమైనటువంటి చర్చ జరుగుతుంది. ప్రధానంగా ఎక్కడైనా సరే పార్టీ కోసం పనిచేసినటువంటి క్యాడర్కి ప్రాధాన్యత ఇవ్వాలి, వారికి సంబంధించినటువంటి సముచిత స్థానం కల్పించాలని ప్రతి ఒక్కరూ ఆలోచన చేస్తారు. దానికి సంబంధించి వారి యొక్క రాజకీయ భవిష్యత్తు ఏదైతే ఉందో పొలిటికల్ ఫ్యూచర్ని ముందుగానే ఊహించుకుంటారు. ఎన్నికల్లో ఈ రకంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఇటువంటి సందర్భాల్లో ఆ పార్టీలో ఉన్నప్పుడు మిగిలిన పార్టీల పట్ల చాలా అగ్రెసివ్గా మాట్లాడినటువంటి నాయకులు మళ్ళీ ఆ పార్టీకి వెళ్ళడానికి అవకాశం ఉండదు.
సాధారణంగా ఎందుకంటే వారు కూడా మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది కాబట్టి అది అడ్డు రావడం, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని మనం తీవ్రమైనటువంటి విమర్శలు చేశాం కాబట్టి చాలా వరకు జరగదు. అయినా కూడా మన ఈ యొక్క భ్రష్టు పెట్టినటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో, కుళ్ళిపోయినటువంటి రాజకీయ వ్యవస్థలో చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే అప్పుడు వరకు ఎన్నో మాటలు అన్నటువంటి ఆ నాయకులు ఉంటారు. ఒక రకమైనటువంటి ఆలోచన చేయాలి. ఇప్పటికే 7 జాబితాలు వచ్చాయి. 7 జాబితాల్లో కూడా చాలామంది ఆశీర్వాదం, ముఖ్యంగా సిట్టింగ్ ఎమ్మెల్యే వారికి కాదని చెప్పి కొత్త వారికి అవకాశం ఇవ్వడానికి అత్యంత కీలకంగా మారినటువంటి అంశం. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పట్ల ప్రజల్లో ఒక రకమైనటువంటి ఆ భావన వచ్చింది. సర్వే రిపోర్టులు కూడా వైఎస్ఆర్సీపీ అనుకూలంగా లేదు. ఇలాంటి నేపథ్యంలో తాజాగా చేస్తున్నటువంటి ఏమైతే ఉన్నాయో అభ్యర్థుల మార్పు కానీ, ఇన్ఛార్జీల మార్పులు కానీ, ఇటువంటి వాటిని మరింతగా అంతర్ధానం చేసి దాని మీద ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. పార్టీలు ముఖ్యంగా ఎంతమందిని మారుస్తారో ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గానికి సంబంధించినటువంటి నాయకుల్ని ఎక్కువగా మారుస్తున్నారు. ఇదంతా కావాలని చేస్తున్నారనే ఆ విమర్శలు కూడా ఎక్కువగా వినిపించారు. అయితే కొంతమంది బాటంగానే మాట్లాడుతున్నారు, కానీ కొంతమంది జగన్ వైఖరి పట్ల చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.